Praise the lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా ప్రవచన గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనము. యెహోవా మీకు దొరుకు కాలము నందు ఆయనను వెదుకుడి అని ఇక్కడ రాయబడి ఉంటున్నది. ఈ దినము దేవుని యొక్క వాగ్దానాన్ని వింటున్న వారులారా, మీరు గమనించాలి. ఆయన దొరికే కాలము నందు మీరు ఆయన్ని వెతికితే మీరు ఆయన్ని కనుగొనగలుగుతారు. ఆయన మీకు సమీపంగా ఉండగానే మీరు వేడుకుంటే మీ ప్రార్థనని ఆయన ఆలకిస్తాడు. మీరు ఆయన మీ ప్రార్థన వినే సమయంలో మీరు ప్రార్థన చేస్తే ఆయన మీ తప్పక మీరు చేసే ప్రార్థనని దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే ఆయన దొరుకు కాలమున ఆయన వెదుకుడి అని ఇక్కడ చెప్పబడుతుంది. ఆయన ఇప్పుడు మన ప్రార్థనను వినే సమయము. ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనం చేసే ప్రార్థనను వినే సమయము. మనము వాక్యాన్ని ధ్యానం చేస్తే వాక్యం ద్వారా మనతో మాట్లాడే సమయము. ఆరాధన చేస్తూ ఉంటే మనల్ని దేవుడు అభిషేకించే సమయము. గనుక మనము ఈ ఉదయకాల సమయమందు మనం ఏ పని చేస్తున్నా ఆ పనిని బట్టి దేవుడు మనల్ని దీవించేవారుగా ఉన్నాడు. అయితే ఆ దీవెనలు మనం పొందాలి అంటే మనము ఉదయకాల సమయమందు మనం దేవుని వెతకాలి కదా. వెతికితే కదా మనం దీవెనలు పొందుకోవడానికి. ఉదయకాల నిద్ర లేవగానే వాట్సాప్ కాదు చూడాల్సింది, నిద్ర లేవగానే మరి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, మరి యూట్యూబ్ కాదు మనం చూడాల్సింది. నిద్ర లేవగానే ఉదయకాలం మందే మనము దేవుని యొక్క వాక్యం మీదకి మన యొక్క చేతులు వెళ్ళాలి, బైబిల్ మీదకి మన చేతులు వెళ్ళాలి. బైబిల్ని మనం చేయి పట్టుకొని నిద్ర లేవగానే బైబిల్ని పట్టుకొని తీసి ఓపెన్ చేసి చదవాలి. నిద్ర లేవగానే మోకరించి ప్రార్థన చేయాలి. నిద్ర లేవగానే దేవుని సముఖంలో స్తుతులు అర్పించాలి. ఎందుకంటే మనకు దొరికే కాలం మందు మన శరీరంలో ప్రాణం ఉండేటప్పుడు మనం పిలిస్తే దేవుడు పలుకుతాడు. మనకి ప్రార్థన చేయడానికి చక్కటి అవకాశం ఇప్పుడైతే దేవుడు ఇచ్చి ఉన్నాడు. రాబోతున్న దినాల్లో వాక్యం చదవడానికో, ప్రార్థన చేయడానికో, కనీసం క్రైస్తవుడని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేనటువంటి రోజులు రాబోతున్నాయి. బహు శ్రమల కాలం భూమి మీద విస్తరించబడబోతున్నాయి. బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా 7 ఏండ్ల శ్రమలు అన్నది భూమి మీద విస్తరించబడబోతున్నాయి. గనుక ఆ విస్తారమైనటువంటి ఆ శ్రమల కాలం రాకముందే ఆయన మనకు దొరుకు కాలం మందు మీకు ఏదైతే కావాలో, అనారోగ్యం చేత ఉన్నారా? ఆరోగ్యాన్ని అడగండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా? ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కావాలని అడగండి. మరి నీ చుట్టుపక్కల ఉన్నవారు రక్షణ లేకుండా జీవిస్తున్నారా? వారందరూ రక్షణ పొందాలని ప్రార్థన చేయండి. నీ సంఘం అభివృద్ధి చెందాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? నీ సంఘ అభివృద్ధి కోసం నువ్వు ప్రార్థన చేయి. నీ సేవకుడు దీవించబడాలనుకుంటున్నావా? కనుక నువ్వు దీవించబడాలని మనస్ఫూర్తిగా నువ్వు అడుగు. ఆయన దొరుకు కాలమందు మీరు అడగండి, తప్పక మీరు ఏదైతే అడుగుతారో దేవుడు వాటిని ఇచ్చి మిమ్మల్ని తృప్తిపరుస్తారు. గనుక ఆయన దొరికే కాలమందు మరి మనం అడిగి మరి ఆయన్ని మనం పొందుకుందామా? మనం అడిగింది మరి మనం పొందుకొని దేవుని ఘనపరుద్దామా? ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఈ ఉదయకాల సమయమందు చక్కటి వాగ్దానం చేత మీరు మాతో మాట్లాడారు, అందులకే స్తోత్రాలు. ఇన్ని రోజులు ప్రభా మేము నిద్ర లేవగానే దేని మీదో మా ఆలోచన ఉన్నది. ఇక మీదట ప్రభా మీరు దొరికే కాలమందు వాక్యాన్ని ధ్యానించే కృపని, ప్రార్థన చేసే అనుభవాన్ని మాకు దయచేయండి. దేవా, అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులో ఉన్న వారికి విడుదల, రక్షణ లేని వారికి రక్షణనిచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు యేసు పేరిట వేడుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.